ఏపీ రాజకీయాల్లో కీలక పరిణామం చోటు చేసుకుంది. టీడీపీ నేత జేసీ ప్రభాకర్ రెడ్డి అయితే వైఎస్ విజయమ్మను కలిశారు. హైదరాబాద్లోని వైఎస్ విజయమ్మ ఇంటికి వెళ్ళిన జేసీ ప్రభాకర్ రెడ్డి అయితే విజయమ్మను కలిశారు. విజయమ్మ ఆరోగ్య పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు. అయితే వీరిద్దరి భేటీపై అయితే చర్చనీయాంశంగా అయితే వీరిద్దరి భేటీ చర్చనీయాంశంగా మారింది. అసలు వీరి భేటీ ఎందుకు అయ్యారు, మర్యాదపూర్వకంగా భేటీ అయ్యారా, అసలు ఈ భేటీలో వారు ఏం చర్చించుకున్నారని ప్రస్తుతం అయితే చర్చ కొనసాగుతుంది. మరోవైపు వైఎస్ షర్మిల కాంగ్రెస్ పీసీ చీఫ్గా ఉన్న ఏపీ పీసీ చీఫ్గా ఉన్న వైఎస్ షర్మిల మాత్రం టీడీపీ గవర్నమెంట్ని టార్గెట్ చేస్తూ అయితే విమర్శలు చేస్తున్నారు. రాష్ట్రంలో గత కొద్ది రోజులుగా భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో గోదావరి జిల్లాలు కావచ్చు, అలాగే కోనసీమ జిల్లాలు కావచ్చు నీటిలో మునిగిపోయాయి. సో చంద్రబాబు అయితే ఢిల్లీలో నీతి ఆయోగ్ మీటింగ్లో ఉన్నారు, ఇంకెన్ని రోజులు మీటింగ్లో ఉంటారు, ప్రజల రైతుల బాధలు తెలుసుకోవాలంటూ చెప్పేసి అయితే వైఎస్ షర్మిల అయితే విమర్శ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో అయితే జేసీ ప్రభాకర్ రెడ్డి అయితే విజయమ్మను కలవడం అయితే చర్చనీయాంశంగా మారింది. మరోవైపు ఇటు వైసీపీ వాళ్ళు కూడా కొత్త ఒక వాదన తెరపైకి తీసుకొస్తున్నారు. టీడీపీ షర్మిల ఒకటే అని చెప్పేసి వాదన తీసుకొస్తున్నారు. ఈ వాదనల నేపథ్యంలో వైఎస్ విజయమ్మతో జేసీ ప్రభాకర్ రెడ్డి సమావేశం కావడం చర్చనీయాంశంగా మారింది. మరి వీరు ఏం అంటే ఈ భేటీ అనేది మర్యాదపూర్వకంగా జరిగిందా, అసలు ఏం జరిగింది అనేది కూడా చర్చ కొనసాగుతుంది. మరోవైపు జేసీ ప్రభాకర్ రెడ్డి అయితే వైఎస్ రాజశేఖర రెడ్డికి సన్నిహితుడుగా ఉండేవాడు. ఈ నేపథ్యంలోనే వైఎస్ విజయమ్మను కలిసినట్లయితే కొందరు చెప్తున్నారు. అసలు ఏం జరిగిందో కూడా మనకు త్వరలో తెలిసే అవకాశం అయితే ఉంది.